కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై ఇవాళ హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఉదయం పదిన్నరకు న్యాయస్థానం తీర్పు వెలువరించనుంది. కేటీఆర్ పిటిషన్ పై ఇటీవల వాదనలు ముగియగా తీర్పు ఇచ్చే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయొద్దన్న హైకోర్టు న్యాయస్థానం ఆదేశించింది. దీంతో నేడు హైకోర్టు కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై ఏ విధమైన తీర్పు వెలువరిస్తుందనేది ఆసక్తిగా మారింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై ఇవాళ హైకోర్టు తీర్పు వెలువరించనుంది. ఉదయం పదిన్నరకు న్యాయస్థానం తీర్పు వెలువరించనుంది. కేటీఆర్ పిటిషన్ పై ఇటీవల వాదనలు ముగియగా తీర్పు ఇచ్చే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయొద్దన్న హైకోర్టు న్యాయస్థానం ఆదేశించింది. దీంతో నేడు హైకోర్టు కేటీఆర్ క్వాష్ పిటిషన్ పై ఏ విధమైన తీర్పు వెలువరిస్తుందనేది ఆసక్తిగా మారింది. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ విజ్ఞప్తికి ఈడీ అంగీకరించింది. కోర్టు తీర్పు ఉన్నందున తాను విచారణకు రాలేనని ఆయన ఈడీకి లేఖ పంపారు. దీంతో ఇవాల్టి విచారణ నుంచి కేటీఆర్ కు మినహాయింపు వచ్చింది. అటు ఇదే కేసులో నిన్న ఏసీబీ కార్యాలయం వరకు వెళ్లిన ఆయన తన లాయర్ని లోపలికి అనుమతించకపోవడంతో వెనుదిరిగారు. దీంతో ఏసీబీ మరోసారి కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. ఈ నెల తొమ్మిదిన విచారణకు హాజరు కావాలని సూచించింది. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ విజ్ఞప్తికి ఈడీ అంగీకరించింది. కోర్టు తీర్పు ఉన్నందున తాను విచారణకు రాలేనని ఆయన ఈడీకి లేఖ పంపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి, ఈ విచారణకు సంబంధించి మీ దగ్గరున్న అప్డేట్స్.
కేటీఆర్ క్వాష్ పిటిషన్ పైన ఈరోజు హైకోర్టులో తీర్పు రానుంది. ఏసీబీ కేసు కొట్టివేయాలని చెప్పి కూడా కేటీఆర్ ఇప్పటికే ఒక క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనిపైన వాదనలు కూడా పూర్తయ్యాయి. ఒకవైపు ఏసీబీ వాదన వినిపించింది, మరోవైపు కేటీఆర్ తరఫున యొక్క వాదనలు కూడా వినిపించారు. అయితే వాదనలు వినిపించి దాని తర్వాత తీర్పును మాత్రము తెలంగాణ హైకోర్టు రిజర్వ్ చేసింది. అయితే నేడు పదిన్నర గంటలకు Telangana హైకోర్టు మాత్రం చీఫ్ జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ యొక్క తీర్పు కూడా వెలువరించనుంది. అయితే ఈ యొక్క తీర్పుపై సర్వత్రా అంతా ఉత్కంఠంగా మారింది. క్వాష్ పిటిషన్ కొట్టివేస్తారా లేకపోతే ఏసీబీకి సంబంధించి విచారణకు అనుమతిస్తారా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే క్వాష్ పిటిషన్ ఉన్న నేపథ్యంలో ఈ రోజు ఈడీ ముందు కూడా హాజరు కావాలి. కానీ ఈ యొక్క తీర్పు పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో తాను ఈడీ ముందుకు హాజరు కాలేకపోతున్నానని చెప్పి కూడా ఒక లేఖ కూడా రాశారు. దానికి సంబంధించి కూడా మనం నిన్న చూసాము. అయితే ఈ రోజు పదిన్నర గంటలకు చాలా కీలకంగా మారనుంది. ఒక జడ్జిమెంట్ ఎలా వస్తుంది, ఇప్పటికే క్వాష్ పిటిషన్ కొట్టివేయాలి, తనకు ఈ కేసుకు సంబంధం లేదు, ఎందుకంటే జిహెచ్ఎం సంబంధించిన నేపథ్యంలో డబ్బులు ట్రాన్సాక్షన్ కూడా వారి పరిధిలోనే జరిగింది, తను ఎక్కడ కూడా ఇందులో డబ్బులు తీసుకోలేదని చెప్పి కేటీఆర్ కూడా ప్రధానంగా ఇందులో వాదన కూడా వినిపించారు.
Right Pavan, thank you.